రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీ నేతలందరూ పనిచేస్తున్నారు. ఇందులో భాగంగా జనసేన అధ్యక్షుడు కూడా గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నాడు. అయితే గతంలో రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయిన pawan kalyan ఈసారి పిఠాపురంలో పిట్టల ద్వారా నిలబడ్డాడు, ఖచ్చితంగా ఓడిపోతాడు అంటూ వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ గెలిచి తీరుతానంటూ pawan kalyan చెప్తున్నాడు. అయితే pawan kalyan గెలిపే లక్ష్యంగా ర్యాలీ చేశాడు. ఆ ర్యాలీలో ఒక చేత్తో మూడు పార్టీల జెండాలు పట్టుకుని మరో చేత్తో జాతీయ జెండాను పట్టుకున్నాడు. ఇది వివాదాస్పదమైంది. ఎందుకు వివాదాస్పదమైందంటే pawan kalyan నామినేషన్ దాఖలు చేశాడు. అయితే ఈ నామినేషన్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ysrcp వాళ్ళు చెప్తున్నారు. ఇందులో నిజమెంత ఉందో తెలియదు కానీ ఒక చేత్తో జాతీయ జెండాను మరో చేత్తో మూడు జెండాలు పట్టుకుంటే తప్పేంటనా కూడా జనసేన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా జాతీయ జెండాను పట్టుకోవడం ఖచ్చితంగా తప్పే అవుతుందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే జాతీయ జెండా పేరు చెప్పుకొని ఓట్లు అడిగితే ఖచ్చితంగా తప్పు అవుతుంది, ఇది ఎన్నికల నియమాలకు విరుద్ధమని చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా ఇది కనుక తప్పైతే ఎన్నికల కమిషన్ pawan kalyan గట్టి శాఖ ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో భాగంగా ముందస్తు జాగ్రత్తగా పిఠాపురంలో వర్మతో కూడా నామినేషన్ వేపించేకి ఆలోచనలు చేస్తున్నారు. రేపటితో నామినేషన్ దాఖలు చేయడానికి పూర్తి కావడంతో పిఠాపురంలో వర్మతో కూడా నామినేషన్ వేయించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ జాతీయ జెండా పట్టుకోవడాన్ని మీరు ఎలా చూస్తారు? ఒకవేళ ఇది తప్పైతే కనుక పిఠాపురంలో వర్మ గారు నామినేషన్ ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.